హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రదోష వ్రతం 2025 డిసెంబర్ 17వ తేదీన ప్రదోష వ్రతం వచ్చింది. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత, ప్రదోష వ్రతం యొక్క పూజా విధానం, ఉపవాసం, ప్రదోష వ్రతం యొక్క రకాలు, ప్రదోష వ్రతం యొక్క పురాణ నేపథ్యం, దీక్ష, శివ పూజా విధానం, ప్రదోష వ్రతం వల్ల కలిగే ఫలితాలు, ప్రత్యేక ప్రదోషాలు, ఆధ్యాత్మిక భావం, అన్ని విషయాల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రదోష వ్రతం అనేది పరమశివుని ఆరాధించే అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ప్రతి నెల 2 సార్లు శుక్లపక్షంలో పౌర్ణమి ముందు రోజు, కృష్ణపక్షంలో అమావాస్య ముందు రోజు త్రయోదశి తిథి సాయంత్రం వేళ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సూర్యాస్తమయం తరువాత రాత్రికి ముందు ఉండే కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయమే శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ సమయంలో శివుడు భక్తుల పూజలను సాధనంగా స్వీకరించి ఆశీర్వదిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత. ఈ వ్రతం ఆచరించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. భక్తులు నమ్మిన ప్రకారం ఈ రోజున చేసిన పూజ మరియు ఉపవాసం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు నశించి కష్టాలు తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి ఆరోగ్యం, సంపద, సంతానం, వివాహం వంటి కోరికలు నెరవేరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ప్రదోష వ్రతం ఆధ్యాత్మికంగా మనలో ఉన్న రజో తమో గుణాలను తొలగించి శాంతిని ప్రసాదిస్తుంది. ప్రదోష వ్రతం పూజా విధానం. తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రపరిచి పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. శివలింగం లేదా శివపార్వతుల విగ్రహం ముందు దీపం వెలిగించాలి. పూజా సమయం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్యలో ఉండాలి. ఇది ప్రదోషకాలం. బిల్వపత్రం, పూలు, పండ్లు, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివాభిషేకం చేయాలి. పూజ అనంతరం కుటుంబం సభ్యులతో ప్రసాదాన్ని పంచుకోవాలి. ఉపవాసం సాయంత్రం పూజ పూర్తయ్యే వరకు కొనసాగించాలి. సాయంత్రం శివారాధన తరువాత ఉపవాసం విడిచిపెట్టి తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం శుభప్రదమని పండితులు తెలియజేస్తున్నారు. ప్రదోష వ్రత యొక్క రకాలు. త్రయోదశి తిథి ఏ రోజు వస్తుందో దాని ప్రకారం ప్రదోషం రకాలు ఉంటాయి. ఆదివారం రవి ప్రదోషం, సోమవారం సోమ ప్రదోషం, మంగళవారం భౌమ ప్రదోషం, బుధవారం బుధ ప్రదోషం, గురువారం గురు ప్రదోషం, శుక్రవారం శుక్ర ప్రదోషం, శనివారం శని ప్రదోషం లేదా మహాప్రదోషం. సోమ ప్రదోషం ఆరోగ్యం మరియు దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. మంగళ ప్రదోషం రుణబంధాలను తొలగిస్తుంది. శని ప్రదోషం శని దోషాలను నివారిస్తుంది. అందువల్ల ఈ రోజులు అత్యంత ఫలప్రదమైనవిగా పరిగణిస్తారు. ప్రదోషం యొక్క పురాణ నేపథ్యం. సముద్ర మథనం సమయంలో హలాహల విషం ఉద్భవించి సృష్టి అంతా నాశనమయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు ఆ విషాన్ని సేవించి తన గొంతులో నిలిపిపెట్టాడు. ఆ కారణంగా ఆయన గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. శివుడు విశ్వాసాన్ని రక్షించిన ఈ సంఘటన త్రయోదశి తిథి సాయంత్రం జరిగినదని విశ్వాసం. అందుకే ప్రతి పక్షంలో త్రయోదశి సాయంత్రం ప్రదోష పూజ చేయడం శివుని కృపను పొందే మార్గంగా భావిస్తారు. ప్రదోష ఉపవాసం మరియు దీక్ష. ఉపవాసం అంటే శరీర శుద్ధి మాత్రమే కాదు, మనస్సు శుద్ధి కూడా. ఉదయాన్నే స్నానం చేసి తెల్లని లేదా కాషాయ వస్త్రాలు ధరించి విభూది ధరించి పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ అను జపించాలి. రోజంతా శివధ్యానంలో ఉండి సాయంత్రం పూజ ముగిసిన తరువాత శివాలయానికి వెళ్ళి దర్శనం చేయాలి. భక్తి, నిష్ఠ, ఏకాగ్రతతో ఆచరించిన ఉపవాసం శివుడి దృష్టిలో అత్యంత పవిత్రమైనది. శివ పూజా విధానం. అభిషేకం పాలు, తేనె, గంగాజలం, ఆవు పాలు, పంచామృతంతో శివలింగాభిషేకం చేయాలి. అర్చన బిల్వపత్రాలు, శంకుపూలు సమర్పించాలి. మంత్రజపం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని లేదా మహామృత్యుంజయ మంత్రం పఠించాలి. దీపారాధన ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. హారతి కర్పూరంతో హారతి ఇచ్చి శివుణ్ణి స్తుతించాలి. ప్రదోష వ్రతం వల్ల కలిగే ఫలాలు: గత జన్మ పాపాలు తొలగుతాయి. జాతకంలోని దోషాలు పరిహారమవుతాయి. ఆరోగ్యం, ధనం, సుఖం, సంతానం లభిస్తాయి. శని, రాహుకేతు దోషాలు తొలగుతాయి. కుటుంబ ఐక్యత, మానసిక శాంతి పెరుగుతుంది. శివుడు భక్తుల కోరికలను తీరుస్తాడు. ప్రత్యేక దోషాలు. శని మహాప్రదోషం. ఈరోజు శివుడు అత్యంత ఉగ్రరూపంలో పూజలు స్వీకరిస్తాడని నమ్మకం. ఈ రోజున శివ పూజ చేయడం వల్ల శని ప్రభావం తగ్గి జీవితం సాఫల్యం సాధిస్తుంది. సోమ ప్రదోషం. సోమవారం జరిగే ప్రదోషం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. భక్తులకు మానసిక శాంతి, ధర్మబలం కలుగుతుంది. గురు ప్రదోషం. గురువారమున జరిగే ప్రదోషం విద్య, బుద్ధి, సంపదల వృద్ధికి కారణమవుతుంది. ఆధ్యాత్మిక భావం. ప్రదోషం అంటే పాప నిర్మూలన కాలం. అంటే మన పాపకర్మలను దహనం చేసే సమయం. ఈ సమయంలో శివుడు భక్తుల పాపాలను భస్మం చేసి సత్య మార్గంలో నడిపిస్తాడు.
ప్రదోష పూజ అంటే శివుని అనుగ్రహం పొందే ద్వారం. ప్రతి ప్రదోష కాలంలో శివుడిని ఆరాధించటం ద్వారా భక్తులు తమ జీవితంలోని దోషాలను తొలగించుకొని శాంతి, సంపద, ఆనందాన్ని పొందుతారు. చివరుగా ప్రదోష వ్రత కథ గురించి తెలుసుకుందాం. ప్రదోష వ్రత కథ విన్న చదివిన పుణ్యమేనట. పూర్వం ఒక నగరంలో బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె తన భర్త మరణించడంతో పిల్లలను పోషించుకుంటూ జీవించేది. బ్రాహ్మణ స్త్రీ శివ భక్తురాలు. పైగా ప్రదోష వ్రతం తప్పకుండా ఆమె ఆచరించేది. ఒకరోజు ఆమెకు ఒక గాయాల పాలైన యువకుడు కనిపించాడు. అతడిని తీసుకుని వచ్చి సపర్యలు చేసింది. ఆ తరువాత అతను విదర్భ రాజకుమారుడని, శత్రు సైనికులు దాడి చేయడంతో తప్పించుకొని వచ్చాడని తెలుసుకుంటుంది. అతని తండ్రిని శత్రు సైనికులు బందీగా తీసుకున్నారు. ఇక విదర్భ రాజకుమారుడు బ్రాహ్మణ స్త్రీతో కలిసి ఉండేవాడు. ఒకరోజు అంశుమతి అనే గంధర్వ రాజకుమార్తె యువరాజుని చూసి మోహించి తన తల్లిదండ్రులతో వచ్చి కలుస్తుంది. కొద్ది రోజులకు శివుడు అంశుమతి తల్లిదండ్రులకు కలలోకి వస్తాడు. వారిద్దరికీ పెళ్లి చేయాలి అని చెబుతాడు. అంశుమతి తండ్రి గంధర్వరాజు కావడంతో ఆయన సైన్యంతో కలిసి యువరాజు రాజ్యంపై దాడి చేసి విదర్భను తిరిగి స్వాధీనం చేసుకుంటాడు. తండ్రిని విడిపిస్తాడు. శత్రువులను తరిమేసి తండ్రిని బందీల నుంచి విడిపిస్తాడు. ఇవన్నీ కూడా ప్రదోష వ్రతం చేసిన బ్రాహ్మణ స్త్రీ ఆశ్రయం పొందిన తర్వాతే జరిగాయి. మొత్తంగా ఆమె ప్రదోష వ్రతం కారణంగా యువరాజు కష్టాలన్నీ తీరిపోయాయి. అందుకే ప్రదోష వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉందని అంటారు. ఈ వ్రత కథను చదివి శిరస్సుపై అక్షింతలు వేసుకుంటే గురు ప్రదోష వ్రత ఫలం కూడా దక్కుతుందట, పొందుతారు. తెలుసుకున్నారు కదండి ప్రదోష వ్రతం యొక్క పూజా విధానం, ప్రాముఖ్యత, ఉపవాసం, ప్రదోష వ్రత రకాలు, ప్రదోష వ్రతం యొక్క పురాణ నేపథ్యం, ఆధ్యాత్మికత అన్ని విషయాల గురించి కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.